హాయ్ సార్, నేను టిఆర్ కంప్యూటర్స్ కిషోర్ బాబు అండి. ఇవాళ బిఫోర్ మీకు ఈ desk jet desk jet H P desk jet అండి. ఇది ఈ సిస్టమ్ అయితే మేము nine thousand eight hundred rupees sale చేస్తున్నాం. I three eight G B RAM, two fifty S S D with twenty two inch monitor, keyboard, mouse అని కలిపి nine thousand eight hundred rupees sale చేస్తున్నామండి. ఇది బల్క్ క్వాంటిటీ అవైలబుల్. మాకు కావాలంటే స్టాక్ అయితే తర్వాత వీడియోలో చూపిస్తాము. ఈ క్వాంటిటీ అయితే గోడౌన్లో ఉంది ఆల్రెడీ. ఇది nine thousand eight hundred rupees అండి. ఇది ఇంటెల్ ఇంటెల్ అండి. Intel mother board, S S D S S D six months warranty ఉంటుంది. అన్ని అన్ని సిక్స్ మంత్స్ వారంటీ. టోటల్ మానిటర్ కానీ కీబోర్డ్ కానీ అన్నిటికీ సిక్స్ మంత్స్ వారంటీ అండి. సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తున్నాం. Fifteen days replacement, six months warranty అంటే సర్వీస్ వారంటీ ఉంటుందండి. సిక్స్ మంత్స్ సర్వీస్ వారంటీ ఉంటుంది, ఫిఫ్టీన్ డేస్ రీప్లేస్మెంట్ వారంటీ ఉంటుంది. మాది ఇప్పుడు ఈ ఈ ఇది క్వాంటిటీ అవైలబుల్ ఉందండి. Nine thousand eight hundred pricing price drop ఉంది, అందుకని క్వాంటిటీ ఎక్కువ ఎక్కువ మా దగ్గర ఎక్కువ స్టాక్ ఉంది. మీకు డ్రాప్ ఉంది కాబట్టి స్టాక్ ఉంది. ఇది కూడా వారంటీ కూడా మినిమం సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తాం మీకు. మీకైతే ఈ ప్రైస్ ఇంకా డ్రాప్ అవ్వదు, ఎందుకంటే ఆల్రెడీ అయిపోయిన డ్రాప్ అయితే తగ్గిన డ్రా తగ్గిపోయింది. ఇప్పుడు ఇప్పుడు నైన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి సేల్ చేస్తున్నామండి. ఇప్పుడు ఇది మేము ఏది burning, physical damage no warranty అండి. టోటల్ ఇంటెల్ అండి. Mother board Intel, mother board Intel, processor Intel, okay. S S D S S D కూడా బ్రాండెడ్ ఎస్ఎం ఎస్ఎస్డి వేస్తామండి. మేము మీ కీబోర్డు కీబోర్డ్ మౌస్ కూడా న్యూ కీబోర్డ్ ఇస్తాం. ఇది ఇది monitor N E C monitor, twenty two inch monitor అండి. ట్వంటీ టూ ఇంచ్ మానిటర్తో six nine thousand eight hundred రూపీస్కి సేల్ చేస్తున్నామండి. T R computers and services, shop number thirteen, Annapurna block, Ameerpet. మా లొకేషన్ టిఆర్ కంప్యూటర్స్ సెర్చ్ చేస్తే మీ లొకేషన్లో టిఆర్ కంప్యూటర్స్ మీకు లొకేషన్ చూపిస్తూ ఉంటుందండి. మా ఫోన్ నెంబర్ అయితే nine double five three one zero double six double nine contact చేయండి. ఏ ఎనీ మీకు ఆర్డర్ ఏదైనా ఉంటే మాకు మా మాకు మాకు చెప్పండి. ఇదైతే అన్నిటికీ పనిచేస్తాయండి. నా దగ్గర ఉన్న సిస్టమ్స్ అన్ని ప్రతి వీడియోలో ప్రతి పర్టికులర్ ఏదో ఒక స్పెషల్గా మీకు చెప్తున్నామండి. అవన్నీ ఉన్నాయి. మాది బల్క్ క్వాంటిటీ ఉంటుంది, బల్క్ సేల్ కూడా ఉంది. మీకు బల్క్ సేల్ కూడా ఉన్నా కానీ రీసెలర్స్ కానీ కస్టమర్స్ కానీ ఎవరికైనా సరే హండ్రెడ్ పర్సెంట్ వారంటీ అయితే మేము మేమైతే హండ్రెడ్ వారంటీ, సర్వీస్ వారంటీ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాము. ఇది మ్యాక్సిమం అయితే సిక్స్ మంత్స్ కాదు, వన్ ఇయర్ అయినా ఏం ప్రాబ్లమ్స్ రావు. మా దగ్గర ఉన్నాయి. రిపేరబుల్ కాదు, రిపేర్ లేని ఇస్తూ ఉంటాయి. ఓకే, మాకు మాకు లైక్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ చేసేయండి. అని మాకు వాట్సాప్ కాల్లో కానీ ఫోన్ కాల్లో ఏదైనా బిజీ మీకు రిప్లై అయిపోతే నెక్స్ట్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ అదే రోజులో మీకు రిప్లై ఇచ్చి మీకు కాంటాక్ట్ చేస్తామండి. మాకైతే కా మాకైతే ఈ ఇది ఇది కా ఇది కావాలి అని మీరు సబ్స్క్రైబ్ మాకు మా వాట్సాప్లో మెసేజ్ చేయండి.